సీనియర్ జర్నలిస్టు రామ్జీతో మాట ముచ్చట Dharmapeetam with ABR. నమస్తే రాంజీ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్, బాగా.
ఓకే. ఇప్పుడు పార్లమెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలపై నీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
స్వతహాగా మల్కాజ్గిరి యాంటీ కాంగ్రెస్ ఏరియా,
ఓకే.
కానీ ఇప్పుడు కూడా అంత యాంటీనే వస్తుంది.
ఇక్కడ అభ్యర్థులుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి Etela Rajender, Congress party Sunitha Mahender Reddy, B R S party నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, ఈ ముగ్గురు అభ్యర్థులు గట్టిగా పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో వీరిలో గెలుపు ఎవరికి సాధ్యమవుతుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
న్యాయంగా అయితే మీరు చూసినట్టు ప్రకారము మన పోయిన ఎలక్షన్స్లో ఆరు అంటే ఈ పా ఈ పా పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు టీఆర్ఎస్ గెలిచింది.
ఓకే
సో సాధారణంగా టీఆర్ఎస్ఏ గెలుస్తుందని అందరూ అనుకుంటారు.
ఓకే.
కానీ నేను అనుకుంటున్నా బీజేపీకి అవకాశం ఉన్నాయి అనిపిస్తుంది.
బీజేపీకి అవకాశం ఎలా అనుకుంటున్నారు? ఇప్పుడు పార్లమెంట్లో జరిగిన ఏడు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. మెజారిటీ కూడా మూడు లక్షల పై మెజారిటీ ఉంది మొత్తం చూస్తే. బీఆర్ అలాగే బీఆర్ఎస్ అభ్యర్థి లోకల్ ప్లస్ నాన్ లోకల్ కింద ఇద్దరు అభ్యర్థులు అయ్యారు. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు. నాన్ లోకల్ కింద ఇది బాగా జనాల్లో కూడా వెళ్ళింది. రెండవది మీకు ముఖ్యంగా ఏంటంటే బీఆర్ బీజేపీ గెలుస్తుంది మీరు ఎందుకు చెప్తున్నారో అది మూడో స్థానంలో ఉంది.
ఎస్, అంటే మీకు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల టైంలో మీకు బీజేపీ మూడో స్థానంలో వచ్చింది అని చెప్పారు, ఒప్పుకుంటున్నా.
యా. ఓకే.
అయితే ఆ ఎన్నికలకు ముందు పదిహేను రోజుల ముందు వరకు కూడా బీజేపీకి కాంగ్రెస్ టీఆర్ఎస్కినే మధ్యన పోటీ జరిగినట్టుగా మౌత్ బాగా జరిగింది, ప్రచారం జరిగింది.
ఓకే.
సడన్గా మార్పు వచ్చింది, బీజేపీ వెనకబడిపోయి కాంగ్రెస్ కిన్ను తన టీఆర్ఎస్కి ఫైట్ జరిగినట్టుగా ప్రచారం జరిగింది మొదట మొదటి ఎలక్షన్స్లో, రాష్ట్ర ఎన్నికల్లో.
మొదటి ఓకే. అదే రాష్ట్ర ఎన్నికలకు సంబంధించి. ఓకే.
అప్పటిదాకా ఉండేటువంటి బీజేపీ నాయకుడు అధ్యక్షుడు ఉండేటువంటి అగ్రెసివ్గా వెళ్ళేటువంటి ఆయన బండి సంజయ్ గారిని తప్పించేసి కిషన్ రెడ్డి గారిని తేవడంతో బీజేపీ కుదేలైపోయింది, మెత్తబడిపోయింది.
బండి సంజయ్. ఓకే. ఓకే.
దాని ప్లేస్లో కాంగ్రెస్ వచ్చేసింది.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు అగ్రెసివ్గా నాయకులంతా ఉన్నారు. ఈటల రాజేందర్ గారు మీద సానుభూతి కూడా ఉంది, రెండుసార్లు ఓడిపోయారు అనేటువంటిది.
ఓకే.
మూడోదేమో అక్కడ రామాలయం ఒకటి కట్టారు,
ఓకే.
బీజేపీ
బీజేపీ వాళ్ళు ఆయన ప్రభావం ఉంది ప్రధానంగా ప్రభావంతో గెలిచే అవకాశం కనిపిస్తుంది
ఆ ప్రభావం వల్ల గెలిచే అవకాశాలు ఉన్నాయని. ఓకే, ఇంకొక విషయం, ఇక్కడ ఈటెల రాజేందర్ దాదాపు నూట అరవై ఐదు కిలోమీటర్ దూరంలో హుజురాబాద్లో ఉంటారనేది ఒకటి. అట్లాగే కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారు నూట యాభై కిలోమీటర్ దూరంలో తాండూరులో ఉంటారు. ఇది కేటీఆర్ చెప్పాడు అనమాట. ఎందుకంటే మా అభ్యర్థి లోకల్
చెప్పారు. అంటే వారికి మర్చిపోయారేమో నేను చెప్పలేను, కానీ నా మల్కాజ్గిరి ప్రారంధం ఏమో చెప్పలేను, కానీ ఒక్క ఆకుల రాజేంద్ర అది అనుకోని విధంగా అనూహ్య పద్ధతిలో ఆయన ఎమ్మెల్యేగా అయినారు మొట్టమొదటిసారిగా స్థానికుడు.
కాంగ్రెస్ పార్టీ నుంచి. ఓకే,
తప్పితే ఈవెన్ దో ఆరు సార్లు కంటోన్మెంట్కి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మా సాయన్న, జ్ఞాని సాయన్న, ఆయన నిజామాబాద్ జిల్లా.
సాయన్న.
ఆ విషయాన్ని మిత్రులు తెలుసుకుంటే మంచిది, టీఆర్ఎస్ నాయకులు.
ఓకే ఓకే ఓకే, అంటే అంటే లోకల్ అనేది ఉండదు.
లేదు.
ఓకే, మల్కాజ్గిరిలో రెబల్ మనస్తత్వం అంతేనా?
ఎస్. రెండోది సిద్దిపేట పార్లమెంటు సభ్యులు ఉండే మాకు నందలయ్య గారు, వారి కాన్స్టిట్యున్సీ కూడా ఓనూరు సిద్దిపేటే.
నంద్యాలయ్య గారు. ఓకే ఓకే ఓకే
మల్యాల రాజయ్య గారు మీకు ఎంపీగా పనిచేశారు, వారిది కూడా నేటివ్ ప్లేస్ కరీంనగర్ డిస్ట్రిక్ట్ మల్యాల.
ఓకే.
నాకు స్థానికులు ఎవరు లేరు ఇక్కడ. మేము మొదటి నుంచి కూడా బయట వాళ్ళనే ఆదరిస్తున్నాం. ఒకే ఒక్కరు అదృష్టమో దురదృష్టమో ఆకుల రాజేంద్ర గారు వచ్చారు, అది బీసీ కోటా
Okay, right రైట్ ఓకే. ఇప్పుడు గత కేసీఆర్ ప్రభుత్వానికి ఇప్పటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తేడా ఏంటి?
నా తేడా ఏమో పెద్దగా కనిపించలేదు. అంటే ఆయన ఈయనకి వచ్చి మూడు నెలలుగా నాలుగు నెలలు అవుతుంది, పెద్దగా నాకేమీ ప్రభుత్వం మారిందని కానీ ఏదో గొప్పగా ఓర్చుకుపోతుందని అనిపించలే.
నాలుగు నెలలు అయింది. ఓకే.
కాకపోతే నీళ్లు సరిగా రావట్లేదు, కరెంట్ రావట్లేదు అంటే చూస్తుంటే కా ప్రభుత్వం మారిందేమో అనిపిస్తుంది చెప్తే
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నీళ్లు కరెంటు రాదా?
వచ్చా హలో అని అని మా చిన్నప్పటి నుంచి ఉండే
ఓకే ఓకే ఓకే, రైట్.
అది అంతే తప్పితే పెద్ద మార్పు ఏం లేదు మాకు.
దానివల్ల కొద్ది ఇబ్బందిగా ఉంది అని. ఓకే ఓకే. అసలు మీరు ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు చెప్పండి? తెలంగాణలో ఎలాంటి అభివృద్ధిని కోరుకుంటున్నారు? ఎలాంటి ప్రభుత్వం కావాలి?
అయితే నేను మీకు ఒక విషయం చెప్పాలండి, ఇక్కడ తెలంగాణలో అభివృద్ధి అనే పదం మళ్ళీ ఇదంతా కాక పనికిరాని ముచ్చట అనుకుంటాను నేనైతే.
Okay okay
మళ్ళా compare to other states Telangana అన్ని రకాలుగా అభివృద్ధి చెందిందండి.
ఓకే ఓకే ఓకే.
మెయింటైన్ చేసుకుంటే చాలు, ధ్వంసం చేయకుండా ఉంటే చాలు.
కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతుంది అని అంటున్నారు. ఇది ఎంతవరకు?
బీఆర్ఎస్ అంటే నేను చెప్పదగ్గ విషయమే కాదు, కానీ చెప్తున్నా. అది మరొక రెండు అంటే వారు కొన్ని స్వయంకృత అపరాధాలతోటి
కనుమరుగు అవుతుందా కాదా?
కనుమరుగంటే అధికారానికి నోచుకోరు, అంతవరకు చెప్పగలను.
అంతే. ఇంకొక విషయం తెలుసా మీకు? పార్టీ ఓడిన తర్వాత దాదాపు నూట యాభై మంది లీడర్స్ వివిధ పార్టీలకు పోయారు. అంటే కాంగ్రెస్ పార్టీకి పోవచ్చు, బీజేపీకి పోవచ్చు. అంటే లీడర్లు అంతా వెళ్ళిపోతున్నారంటే పార్టీ కనుమరుగవడానికి దగ్గర అవుతుందా లేదా?
అంటే అదే మీరు అడిగింది నాకు అర్థమైంది.
ఆ. ఆ.
అందుకే ఓ మాట చెప్పాలా వద్దని ఈయన మాట్లాడుతూ అది స్వయంకృత అపరాధం.
ఉమ్. ఉమ్. ఓకే.
కేసీఆర్ గారు తను ఏ పొరపాట్లు ఆచరించారో అవే పొరపాట్లు ఆయన పార్టీ ముంచుతున్నాయి, ముంచాయి.
ఆ. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఈవెన్ ఇదే పని వాళ్ళ గురువు గారు అనంత పోల్చొద్దు, వారు గతంలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో చేశారు, మన ఇరవై మూడు సీట్లకి పరిమితం అయ్యారు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు వీరు అట్లా అయ్యారు.
ఉమ్.
అంతమంది ఇప్పుడు అక్కడ పార్టీ కనుమరిగిపోయలే కదా.
ఓకే. ఈ ఎన్నికల్లో అంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఎన్ని ఎన్ని స్థానాలు గెలుస్తాయని మీరు అభిప్రాయపడుతున్నారు?
నేను అంటే ప్రస్తుతం ఇక్కడ ఉన్న వాళ్ళకి పదిహేడు సీట్లు కదండి, ఒక సీటు వాళ్ళకి వదిలేసుకోండి ఎంఐఎం వాళ్ళది.
ఉమ్. ఉమ్. ఎంఐఎం. ఉమ్.
అంటే అది కూడా గట్టి గట్టిగా ఉంటుంది ఫైటు.
ఉమ్.
మేబీ అది కూడా బీజే బీజేపీ వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా, అంత neck to neck fight.
ఓకే. ఆ.
Last time గట్టిగా ఇచ్చారు, లాస్ట్ మినిట్లో తెలియరు మా సోదరులు పెద్ద ఆయన.
ఆ. ఆ. ఓకే. ఉమ్.
నాకు తెలిసి ఒక నాలుగు సీట్లు, మూడు నుంచి నాలుగు సీట్లు బీఆర్ఎస్ వస్తాయండి.
ఓకే.
కాంగ్రెస్ కూడా ఒక ఐదు ఆరు వస్తాయి, Remaining BJP.
ఉమ్. ఉమ్.
Please like, share and subscribe.